వైఎస్ఆర్ కడప జిల్లా ప్రొద్దుటూరు నుండి మలుపు టీవీ సమర్పణ. ప్రొద్దుటూరుకు చెందిన ప్రముఖ శతావధాని నరాల రామారెడ్డి సతీమణి ఈ రోజు అనగా ఆదివారం రాత్రి దాదాపు ఎనిమిది గంటల ముప్పై నిమిషముల సమయంలో ప్రాంతంలో వాకింగ్ కొరకు ప్రొద్దుటూరు స్థానిక వైఎంఆర్ కాలనీ ట్యాంకీల వద్ద వెళుతుండగా అటుగా అతివేగంగా వచ్చిన గుర్తు తెలియని వాహనం ఢీకొనగా స్థానికులు గమనించి ఆమెను ప్రొద్దుటూరు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించగా చెవుల నుండి రక్తస్రావం కావటం చేత వైద్యులు ప్రథమ చికిత్స అందించే లోపు మృతి చెందడం జరిగింది. వీరి సంతానం ప్రస్తుతం విదేశాలలో ఉండగా ఈవిడ భర్త నరాల రామారెడ్డి ప్రముఖ శతావధానిగా గుర్తింపు పొంది పలువురిచే మన్ననలు పొందారు. ఈ వివరాలు మీ ఈ మలుపు టీవీలో వీక్షిస్తున్నారు.
ఎంతమంది తీసుకున్నారు? నేను ఉంటే పిలుచుకొని పోయింది కదా. ఇక్కడే కదా.
అయ్యా నమస్తే. చాలా బ్యాంక్ సార్. మేము చాలా ప్రయత్నాలు చేసినాం. బాబు ఇద్దరు తెచ్చినాడు. వాళ్ళు సైడ్ చేసిన వాడు.
వాళ్ళు లేరు, ఆడికి పోలే. అది నేరుగా అంటే ముందుకే వచ్చింది మోటార్ సైకిల్. మీరు
ఇక్కడ
మెల్లగా మెల్లగా జరపండి. ఆ స్ట్రెచ్చర్ పక్కకు దోపేయండి, ఈ పక్కకు వస్తానే. నువ్వు గట్టిగా పట్టుకోవాలా, కింద గట్టిగా పట్టుకోవాలా, లేకుంటే అది వాలిపోతుంది.
అవునవును.
నువ్వు లోపలికి లాక్కో తమ్ముడు.
చెప్పాలన్నా మేమైతే నడుము సరిపోతుందా?
నేను చెప్తాను, ఆ దేశం బాగా అనిపించినాడు ఆ మూటన.
తగులుకునేది.
తగులుకుంటేనే లోపలికి అది ర్యాకు సరిగా పోదు.
చెయ్యి బాగా పక్కన పక్కన చూస్తే ఏం కాదు. ఈ బెడ్షీట్ పట్టుకోవాలి తగులుకోకుండా. దీన్ని దీన్ని
కాదు.
నేను
కాళ్ళు తగులుతాం కదా.
డోర్ వేసేసి అది ఫ్రిజర్ ఆన్ చేయి. కొద్దిగా కొద్దిగా పక్కకు రండి మీరు, అతను స్విచ్ వేస్తాడు.
నా వల్లది అది నా వల్లది
అది స్టార్ట్ అయింది.
ఇది వాళ్ళది.
పోదాం ఇంక అందరు కలిసి, మాకేం పని ఉంది.
మళ్ళీ వేరే వాళ్ళు.
నువ్వు.
అర్థం.